శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
కొమ్మలే ఎగురు వేసే, మావిళ్ళే పూత పూసే, కోయిలే కూత కూసే, ఎందుకెందుకెందుకో పల్లెలే మురిసిపోయే, లోగిలే ఎలిగిపోయే, ఇళ్లలో సందడొచ్చే, ఎందుకెందుకెందుకో.
కొత్త సంవత్సరంలో ప్రతి ఇంటా తయారు చేసుకునేటువంటి షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి అందరికీ తెలిసిందే. కానీ శాస్త్రీయమైన విధానం నేను మీకు చెబుతున్నాను. ముందుగా వేప పూతని అరచేతుల్లో పెట్టి నలిస్తే వేప పూరేకులు విడిపడతాయి. వీటిని పక్కన ఉంచండి. ఇది చేదు కోసం. ఆ తర్వాత పులుపు కోసం నానబెట్టినటువంటి కొత్త చింతపండుని నలిపి చిక్కని గుజ్జు తీసి పక్కనుంచండి. ఇప్పుడు పళ్ళెంలో తీసుకున్నటువంటి చిక్కని చింతపండు గుజ్జు, ఉప్పు కోసం రాతి ఉప్పు, కారం కోసం మిరియాల పొడి. భారతదేశానికి డచ్ వారు పరిచయం చేసేంత వరకు మిర్చి సంగతే మనకు తెలియదు. చేదు కోసం వేప పూత, తీపి కోసం కొత్త బెల్లం తురుము, వగరు కోసం మామిడి పిందెల ముక్కలు వేసుకోవాలి. మామిడి కాయ ముక్కలు కాదండి, పిందెలే వాడాలి. మామిడి కాయ ముక్కలు వాడితే అవి పుల్లగా ఉంటాయి. వీటిని బాగా కలిపి భగవంతునికి నివేదించి నైవేద్యంగా తీసుకోండి. తెలుగువారి షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి
అట్లనే ఉగాదికి మరి శనగపప్పు నానబెట్టి చక్కెరతోటి బూరెలు చేసుకుంటాములా. చక్కెర బూరెలు తీపి ఉంటుంది అని కూడా చేసుకొని తింటాం. అగో ఎంత మంచిగా అగో కాలుతారు చూడుర్రి బూరెలు. అబ్బా చక్కెర బూరెలు చేసుకుంటారు, బెల్లం బూరెలు చేసుకుంటారు. అగో చూడుర్రి, ముందు పట్టినటువంటి చక్కెర పానకాన్ని మరి గోధుమ పిండితోటి కలిపినటువంటి పిండితో మరి ఇట్లా చేస్తాము. అందరికీ విశ్వసనామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. అబ్బా ఉగాది పచ్చడ మస్తున్నది. మన జీవితం ఏ విధంగా అయితే షడ్రుచులతోటి ఉంటుందో షడ్రుచుల ఉగాది పచ్చడ మంచిగా ఉన్నది. గా బూరెలు కూడా కమ్మగున్నాయి. ఇలా పులిహోర అయితే మస్తు ఉంది అనుకోర్రి. పులిహోర కూడా చేసుకున్నాం మామిడి పిందెలతోటి, అబ్బా కాయలతోటి మస్తుంది. అబ్బా కమ్మగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.